Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Raja Raghuvanshi హత్య కేసులో మేఘాలయ పోలీసుల ఇంటరాగేషన్ కొనసాగుతోంది. Prime accused Sonam, Sonam boyfriend Raj Kushwaha ముగ్గురు కిరాయి హంతకుల్ని మేఘాలయ పోలీసులు ఇంకా విచారిస్తున్నారు. ప్రస్తుతానికి పోలీసుల విచారణలో Sonam, రాజ్ కుష్వాహ్ ఇద్దరు బ్లేమ్ గేమ్ ఆడుతున్నారు. మాస్టర్ మైండ్ నువ్వంటే నువ్వంటూ ఇద్దరు ఒకరి మీద ఒకరు అభియోగాలు మోపుకుంటున్నారు. పోలీసులు అన్ని కోణాల్లో ప్రశ్నిస్తున్నారు, నిజాలు రాబట్టడానికి ట్రై చేస్తున్నారు. పోలీసులు తాము సాటిస్ఫై అయ్యేంత వరకు వారిని ప్రశ్నిస్తూనే ఉంటాం, అన్ని నిజాలు రాబడతాం అని మేఘాలయ పోలీసు అధికారులు మొన్నటి ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పారు. ఈ లోపల కొన్ని షాకింగ్ కథలు బయటకు వస్తున్నాయి. నిజానికి Raja Raghuvanshi సంబంధం కంటే ముందు సోనంకి రెండు సంబంధాలు వచ్చాయి. కానీ Sonam కుటుంబ సభ్యులకి ఆ సంబంధాలు నచ్చలేదు. చివరికి Raja Raghuvanshi సంబంధం నచ్చింది. ఎందుకంటే Raja Raghuvanshi కూడా మంగళదోషం ఉంది, సోనంకి కూడా మంగళదోషం ఉంది. మైనస్ మైనస్ ప్లస్ అన్నట్టుగా ఇద్దరికీ మంగళదోషాలుంటే అరిష్టం అనర్థం తక్కువగా ఉంటుందని జ్యోతిష్యుడు పండితుడు చెప్పడంతో Sonam కుటుంబ సభ్యులకి Raja Raghuvanshi సంబంధం నచ్చింది. పైగా Raja Raghuvanshi కుటుంబ సభ్యులు కావచ్చు, తల్లిదండ్రులు అందరూ మంచివాళ్ళు, మంచి సంబంధం అని ఆ సంబంధాన్ని ఖాయం చేశారు. అది కూడా ఈ సంవత్సరం ఫిబ్రవరి నెలలో. కానీ ఇక్కడ సోనంకి ఈ సంబంధం ఇష్టం లేదు, పైగా Raja Raghuvanshi ఇష్టం లేదు. ఎందుకంటే Sonam ఆల్రెడీ రాజ్ కుష్వాక్ని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది. కానీ ఇంట్లో వాళ్ళకి ఎలా చెప్పడం? ఇక్కడ ఒక విషయం బయటకు వచ్చింది. అదేంటంటే Sonam తండ్రి ఒక హార్ట్ పేషెంట్. కొన్ని నెలల క్రితమే Sonam తండ్రికి బ్రెయిన్ స్ట్రోక్, హార్ట్ స్ట్రోక్ వచ్చింది. దాంతో శరీరంలోని కొంత భాగం పెరాలసిస్కి గురైంది. దాంతో సరిగ్గా నడవలేడు కూడా. ఇప్పుడు ఈ విషయం చెబితే తండ్రి ఇష్టానికి వ్యతిరేకంగా తాను ప్రేమించానని లేకపోతే పెళ్లి చేసుకున్నానంటే తండ్రికి ఏమైనా అయిందంటే దానికి కారణం తాను కాకూడదు అనుకుంది. అందుకే కుటుంబ సభ్యుల ఇష్టానికి వ్యతిరేకంగా ఉండకూడదని సరే పెళ్లికి ఒప్పుకుంది. ఇదే విషయాన్ని తన ప్రియుడైన రాజ్ కుష్వాకి చెప్పింది. ఫిబ్రవరి నెలలో వీళ్ళిద్దరూ ఒక ప్లాన్ వేసుకున్నారు. సోనంకి ఈ సంబంధం నచ్చలేదు, అలాగే Raja Raghuvanshini చేసుకోవడం ఇష్టం లేదు. మరి ఈ పెళ్లి సంబంధాన్ని చెడగొట్టడం ఎట్లా, తప్పించుకోవడం ఎట్లా? దానికోసం ఇద్దరూ ఒక ప్లాన్ వేశారు. అదేంటంటే Sonam కుటుంబ సభ్యులు Sonam ఏ ఇంటి దగ్గర అయితే ఉంటుందో ఆ ఇంటికి దగ్గరలోనే ఒక నది ఉంది. Sonam కుటుంబ సభ్యులు ఆ నది దగ్గరికి వెళుతూ ఉండేవారు, షికారు కోసమో లేకపోతే పూజలు పునస్కారాలు చేయడానికి వెళుతూ ఉండేవారు. ఇక్కడ వీళ్ళిద్దరూ ఏం ప్లాన్ వేసుకున్నారంటే సోనంకి సంబంధించిన బట్టలు, చెప్పులు, అలాగే పర్సు కావచ్చు, ఫోను, ఇవన్నీ ఆ నది ఒడ్డున ఉంటాయి. కానీ Sonam మాత్రం కనిపించకుండా పోతుంది. అప్పుడు అందరూ వెతుకుతారు. వెతికితే ఈ నది ఒడ్డున సోనంకి సంబంధించిన బట్టలు, పర్సు, లేకపోతే చెప్పులు, ఫోను ఇవి దొరుకుతుంది. Sonam కనబడట్లేదు అంటే Sonam ఆ నదిలోకి ఈత కొట్టడానికి వెళ్ళి లేదా పొరపాటున జారి ఆ నది ప్రవాహంలో కొట్టుకుపోయి చనిపోయింది అని అందరూ అనుకుంటారు. ఆ తర్వాత Sonam రాజ్ కుష్వా ఎక్కడికైనా దూరంగా పారిపోయి అక్కడ పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉందాం అనుకున్నారు. కానీ అప్పట్లో అంటే ఫిబ్రవరి నెలలో ఆ నదిలో పెద్దగా నీళ్లు ఎక్కువగా లేవు, ప్లస్ ప్రవాహం కూడా ఎక్కువగా లేదు. దాంతో ఎవ్వరూ నమ్మరని దాన్ని వాయిదా వేసుకున్నారు. మరి ఇప్పుడు ఎట్లా, ఏం చేయాలి? సెకండ్ ప్లాన్ వేసుకున్నారు. సోనంకి ఒక ఎలక్ట్రిక్ స్కూటీ ఉంది. ఆ ఎలక్ట్రిక్ స్కూటీ పూర్తిగా తగలబడిపోతుంది. ఆ స్కూటీ పక్కనే గుర్తుపట్టలేని స్థితిలో ఒక యువతి డెడ్ బాడీ. ఆ డెడ్ బాడీ పక్కనే చెప్పులు, ఫోను, గడియారము, పర్సు, లేకపోతే ఐడి కార్డు ఇవి సోనంకి సంబంధించివి ఉంటాయి. వస్తారు, వచ్చి చూస్తే అక్కడ పూర్తిగా గుర్తుపట్టలేని స్థితిలో యువతి డెడ్ బాడీ ఉంది. పక్కన చూస్తేనేమో సోనంకి సంబంధించిన గడియారం కావచ్చు, చెప్పులు కావచ్చు, లేకపోతే ఫోను ఇవి దొరుకుతాయి. అంటే సోనంని ఎవరో తగలబెట్టేస్తుంటారు, లేకపోతే ఈ మధ్యకాలంలో ఎలక్ట్రానిక్ స్కూటర్లు ఇవన్నీ పొరపాటున కొన్ని కాలిపోతున్నాయి కాబట్టి అలా కాలిపోయి Sonam చనిపోయిందని అందరూ అనుకుంటారు. అప్పుడు Sonam రాజ్ కుష్వా ఎక్కడికైనా పారిపోయి హ్యాపీగా పెళ్లి చేసుకుని ఉండొచ్చు అని అనుకున్నారు. మరి Sonam అయితే నిజంగా తగలబడిపోయి చనిపోదు కదా, దానికోసం ఒక డెడ్ బాడీ కావాలి. మరి డెడ్ బాడీ కూడా అంత ఈజీగా దొరకదు. అయితే Sonam వయస్సున్న ఒక యువతిని, Sonam ఒడ్డు పొడుగున్న ఒక యువతిని చూసి ఆ యువతిని హత్య చేసి పెట్రోల్ పోసి తగలబెట్టేసేసి Sonam చనిపోయినట్టుగా ప్రపంచం దృష్టిలో అందరినీ నమ్మిద్దామని అనుకున్నారు. దీనికోసం సీరియస్గా Sonam వయస్సున్న ఒడ్డు పొడుగున్న యువతి కోసం గాలించారు, కానీ దొరకలేదు. ఈ లోపల టైం గడిచిపోతుంది. ఫిబ్రవరి నెలలో సంబంధం ఖాయమైంది. మార్చి నెల అయిపోయింది. ఏప్రిల్ నెలలో వచ్చేసింది. ఇక ఏప్రిల్ నెలలో వచ్చేసిందంటే Sonam ఇంట్లో పెళ్ళి ఏర్పాట్లు ఇవన్నీ స్టార్ట్ అయ్యాయి. జనరల్గా పెళ్ళంటే మరి షాపింగ్ అది చేయాలి, సోనంని తీసుకెళ్ళి బట్టలు, నగలు ఇవన్నీ కొనాలి, పెళ్లి ఏర్పాట్లు ఇవన్నీ చేయాలి. దాంతో సోనంకి ఇంటి నుంచి బయటకు వచ్చే ఛాన్స్ లేకుండా పోయింది. టైం అయిపోతుంది. ఇక్కడ పెళ్ళేమో మే 11వ తారీఖు. ఇక దాంతో మళ్ళీ ఇద్దరు కలిసి ఆలోచించారు, ఇప్పుడు టైం లేదు మన ప్లాన్లన్నీ అమలు చేయడానికి, మరి ఇప్పుడు ఏం చేయాలి? సరే, నువ్వు ఎలాగో పెళ్లి చేసుకోక తప్పదు కాబట్టి నువ్వు పెళ్లి చేసుకో. పెళ్లి చేసుకున్న తర్వాత రాజా రఘువంశిని లేపేద్దాం, అప్పుడు నువ్వు విధవరాలు అవుతావు. విధవరాల్ని పెళ్లి చేసుకోవడానికి జనరల్గా ఎవ్వరూ ముందుకు రారు. అప్పుడు నువ్వు నా పేరు చెప్పావంటే గత్యంతరం లేని పరిస్థితుల్లో ఇంట్లో వాళ్ళు నాకు ఇచ్చి పెళ్లి చేస్తారు, అప్పుడు హ్యాపీగా ఉందాం అనుకున్నారు. ఇక్కడ వీళ్ళిద్దరూ ప్లాన్ ఏ, ప్లాన్ బి రెండు అనుకున్నారు. ప్లాన్ ఏ ఏంటంటే, నేను ఇంతకుముందు నిన్నటి వీడియోలో చెప్పినట్టు సెల్ఫీ డెత్ క్రియేట్ చేద్దామని, రాజా రఘువంశిని హత్య చేయకుండా పొరపాటున కాలు జారి పడిపోయినట్టుగా క్రియేట్ చేద్దాం, లేదు కుదరదన్నప్పుడు హత్య చేద్దామని ముగ్గురు కిరాయి హంతకుల్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ ఇంకొక విషయం బయటకు వచ్చింది. ఈ ముగ్గురు కిరాయి హంతకుల్లో ఒకడు రాజ్ కుష్వాకి కజిన్ అవుతాడంట, మిగతా ఇద్దరు కూడా రాజ్ కుష్వాకి ఫ్రెండ్సే. ఈ ముగ్గురికి రాజ్ కుష్వా ప్రేమ సంగతి తెలుసు. దాంతో తమ ప్రేమ కోసం అడ్డుగా ఉన్న ఇలా ఇలా జరిగింది కాబట్టి హెల్ప్ చేయండి అంటే ఈ ముగ్గురు స్నేహితుడి కళ్ళల్లో ఆనందం చూడడం కోసం రాజ్ రఘువంశిని హత్య చేయడానికి, స్నేహితుడికి హెల్ప్ చేయడానికి ఒప్పుకున్నారన్న కథ బయటకు వస్తుంది. కాకపోతే ఇందులో పూర్తి నిజాలు ఇంకా బయటకు రావాల్సి ఉంది. సరే, ప్లాన్లో భాగంగా Sonam గౌహతిలోని కామాఖ్య మందిర్కి వెళ్దామంది. నేను కామాఖ్య టెంపుల్కి వెళ్ళాలి, నేను ఒక మొక్కు మొక్కుకున్నాను, ఆ మొక్కు తీరిన తర్వాత, నా కోరిక తీరిన తర్వాత అప్పుడు మన హనీమూన్ జరుగుతుంది, అప్పటిదాకా నువ్వు నన్ను టచ్ చేయడానికి వీలేదనేసరికి Raja Raghuvanshi ఇంట్లో వాళ్ళకి చెప్పారు. ఇంట్లో వాళ్ళు కూడా సరే కోడలు దేవుణ్ణి మొక్కుకుంది, గుడికి వెళ్తానని మొక్కుకుంది కాబట్టి జనరల్గా దేవుడి పేరు చెప్తే ఎవరైనా కాదనలేరు. మా కోడలికి భక్తి ఎక్కువ, ఎంత మంచివాడు, ఎంత మంచి మనస్తత్వం ఉంది అని పాపం Raja Raghuvanshi తల్లిదండ్రులు వీళ్ళందరూ మురిసిపోయారు, అందుకే ఒప్పుకున్నారు. సరే మే 20 తారీఖు గౌహతికి తీసుకొచ్చింది. అప్పటికే ఈ ముగ్గురు కిరాయి హంతకులు ఆల్రెడీ అక్కడికి చేరుకున్నారు. మే 20వ తారీఖు గుడిలో దర్శనం అయిపోయిన తర్వాత అదే రోజు రాజా రఘువంశీని హత్య చేయడానికి ప్రయత్నించారు. కానీ గౌహతిలో కుదరలేదు, ఎక్కడ కూడా ప్లేస్ దొరకలేదు, జనాలు ఉన్నారు, ఆ జనాల్లో రాజా రఘువంశీని హత్య చేయడం కుదరలేదు. ఈ ముగ్గురు కిరాయి హంతకులు కూడా గౌహతిలోనే కత్తిని కొనుగోలు చేశారు. ఆ రోజు కుదరలేదు, మరి ఇప్పుడు ఏం చేద్దాం? అందుకే ఇక్కడ ఎంత ఖతర్నాక్ అంటే Sonam అప్పటికప్పుడే ప్లాన్ మార్చేసేసి, సరే మనం ఎలాగో హనీమూన్ అనుకుంటున్నాం కదా, మేఘాలయ వెళ్దాం, మేఘాలయకి వెళ్ళి హనీమూన్ చేసుకుందామని Raja Raghuvanshi చెప్పడంతో Raja Raghuvanshi సరే ఇంత దూరం వచ్చాం కదా అని అక్కడికి వెళ్ళడానికి ఒప్పుకున్నాడు. మే 21వ తారీఖు మేఘాలయ వచ్చారు, షిల్లాంగ్, చిరపుంజి అక్కడికి వచ్చారు. మే 21వ తారీఖు కూడా హత్య చేయడానికి ప్రయత్నించారు, కానీ ఆ రోజు కుదరలేదు. మే 22వ తారీఖు కూడా ప్రయత్నించింది, కానీ ఆ రోజు కూడా కుదరలేదు. ఇక మే 23వ తారీఖు కుదిరింది. ఆ రోజు మధ్యాహ్నం 12:30 1 గంట ప్రాంతంలో రాజా రఘువంశీని ముగ్గురు హత్య చేశారు. హత్య చేసిన తర్వాత 2 స్కూటీలుంటే ఒక స్కూటీ మీద ఇద్దరు కిరాయి హంతకులు కూర్చున్నారు, మరొక స్కూటీ సోనమే నడిపించింది, వెనక కిరాయి హంతకుడు కూర్చున్నారు. అక్కడి నుంచి 10 కిలోమీటర్లు వచ్చిన తర్వాత Sonam వాళ్ళకు కొంత డబ్బు పెట్టి మీ దారిని మీరు వెళ్ళిపోండి అని చెప్పింది. ఇక్కడ ఎప్పటికప్పుడు ఈ విషయాలన్నీ Sonam తన బాయ్ ఫ్రెండ్ అయిన రాజ్ కుష్వాకి చెప్తూనే ఉంది. రాజ్ కుష్వాక్ అక్కడి నుంచి ఇన్స్ట్రక్షన్స్ అవి ఇస్తూనే ఉన్నాడు. రాజ్ కుష్వాక్ ఈ ముగ్గురు కిరాయి హంతకులకి ఒక బురకా ఇచ్చాడు. మీరు పని అయిపోయిన తర్వాత రాజా రఘువంశీని హత్య చేసిన తర్వాత ఈ బురకాని సోనంకి ఇవ్వండి, Sonam ఈ బురకా వేసుకుని మళ్ళీ ఇండోర్కి వస్తుంది, ఎందుకంటే ఈ విషయం పొరపాటున ఎవరికైనా తెలిసిందంటే సోనంని గుర్తుపడతారు, అందుకే గుర్తుపట్టకుండా ఉండడం కోసం బురకా వేసుకుని నా దగ్గరికి వచ్చేస్తుందని ఆల్రెడీ ఈ కిరాయి హంతకులకు బురకా ఇచ్చారు. ఆ ముగ్గురు కూడా హత్య జరిగిన తర్వాత, హత్య చేసిన తర్వాత బురకాని సోనంకి ఇచ్చారు. Sonam ఆ బురకా వేసుకుని అదే రోజు అక్కడి నుంచి బయలుదేరి గౌహతికి వచ్చింది. గౌహతికి వచ్చేటప్పుడు తన బ్యాగు, అంటే అక్కడికి వచ్చినప్పుడు Raja Raghuvanshi సంబంధించిన బ్యాగు, సోనంకి సంబంధించిన బ్యాగు ఇవన్నీ హోటల్లోనే పెట్టేసింది, తీసుకెళ్లేదు. అలాగే తను వేసుకున్న మంగళసూత్రము, పెళ్లి సందర్భంగా పెట్టిన ఉంగరం రెండింటిని కూడా హోటల్ గదిలోనే ఉంచేసింది. ఎందుకంటే పెళ్ళంటే ఇష్టం లేదు, Raja Raghuvanshi అంటే ఇష్టం లేదు కాబట్టి తాళి ఉన్నా లేకపోయినా ఒకటే ఆ దుర్మార్గురాలి కాబట్టి తాళి కూడా తీసి హోటల్ రూమ్లో పెట్టేసింది. పెళ్లి సందర్భంగా తొడిగిన ఉంగరం కూడా హోటల్ రూమ్లో పెట్టేసింది. కానీ ఆ మంగళసూత్రము, ఆ ఉంగరమే మేఘాలయ పోలీసులకి ఒక క్లూగా దొరికింది. సోనంని అనుమానించడానికి అదే ఒక ఆధారమైంది. Sonam గౌహతికి వచ్చింది, గౌహతి నుంచి సిలిగుడికి వచ్చింది, సిలిగుడి నుంచి పట్నాకు వచ్చింది, పట్నా నుంచి అరా వెళ్ళింది, అరా నుంచి మళ్ళీ యూపీకి వెళ్ళింది. యూపీ నుంచి ఇండోర్కి చేరుకుంది మే 25వ తారీఖు. అక్కడికి చేరుకున్న తర్వాత ప్రియుడు రాజ్ కుష్వా సోనంని ఒక రూమ్లో ఉంచాడు. మే 25వ తారీఖు నుంచి జూన్ 8వ తారీఖు వరకు Sonam ఇండోర్లోనే ఉంది. జూన్ 9వ తారీఖు పోలీసులకు సరెండర్ అయ్యింది. అంటే అంతకు ముందు రోజు వరకు, అంటే జూన్ 8వ తారీఖు వరకు Sonam ఇండోర్లోనే ఉంది. ఇక్కడ మేఘాలయ పోలీసులు Sonam కోసం కళ్ళు కాయలు కాల్చేలా ప్రతి చోట అక్కడ అంతా మేఘాలయలో వెతుకుతూ ఉంటే Sonam హ్యాపీగా ఇక్కడ ఇండోర్లోనే ఉంది. ఇక పోలీసులకి క్లూలు ఒకదాని తర్వాత ఒకటి దొరుకుతున్నాయి. దాంతో ఈ కిరాయి హంతకుల గురించి తెలిసింది. పోలీసులు ఒక్కొక్క కిరాయి హంతకుని అదుపులోకి తీసుకున్నారు. ఒక్కొక్క కిరాయి హంతకుని అదుపులోకి తీసుకుంటే ఇక్కడ రాజ్ కుష్వాకి విషయం తెలిసింది. కానీ రాజ్ కుష్వా కొద్దిగా కన్ఫ్యూజన్ అయ్యాడు. ఎందుకంటే పోలీసులు సివిల్ డ్రెస్సులో కిరాయి హంతకుడిని లేపుకెళ్ళిపోయారు. మరి వచ్చింది ఎవరు? ఎవరైనా ఈ కిరాయి హంతకుడిని తన ఫ్రెండ్స్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారా? మన సంగతి ఏమన్నా తెలిసిపోయిందా అన్న కన్ఫ్యూజన్లో రాజ్ కుష్వా పడిపోయాడు. దాంతో మొత్తానికి బండారం ఏదో బయటపడేటట్టుంది. అందుకే సోనంకి ఇక వేరే దారి కనిపించట్లేదు, మనము గురించి తెలిసిపోయేటట్టుంది, నువ్వు యూపీకి వెళ్ళిపో అని ప్లాన్ చెప్పాడు. Sonam ఒక ఫ్లాట్లో ఉంది. ఆ ఫ్లాట్లో ఉన్న సంగతి బయట ప్రపంచానికి ఎవ్వరికీ తెలియదు. ఆఖరికి మీడియా కూడా. ఒకవేళ తెలుసుంటే మీడియా జర్నలిస్టులు మనకు అందరికీ తెలిసిందే, ఆ ఫ్లాట్కి కూడా వెళ్ళి ఎప్పటి నుంచి ఉంది ఏంటి అని ఎరగదీసేవారు. కానీ ఆ ఫ్లాట్లో ఉన్న సంగతి ఎవ్వరికీ తెలియదు. ఆఖరికి ప్రియుడైన రాజ్ కుష్వా కూడా తెలియదు. ఆ ఫ్లాట్ని Sonam కొనేసింది. మరి కొన్నిన తర్వాత తన ప్రియుడైన రాజ్ కుష్వాకి ఎందుకు చెప్పలేదు? అందులో ఉన్న రహస్యం ఏంటి? ఏ విషయం కూడా బయటపడాల్సింది. ఆ తర్వాత రాజ్ కుష్వా సోనంతో ఇక లాభం లేదు, మన సంగతి తెలిసిపెట్టేట్టుంది, కాబట్టి నువ్వు ఒక డ్రామా ప్లే చేయి, నువ్వు కిడ్నాప్కి గురైనట్టుగా, నిన్ను ఎవరో కిడ్నాప్ చేసి నిన్ను సిలిగుడిలో వదిలేసినట్టుగా నువ్వు నాటకం ఆడు. ఎలాగో Raja Raghuvanshi ని హత్య చేశారు. హత్య చేసిన తర్వాత మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, పోలీసులు Sonam బతికే ఉండాలి, Sonam ఎక్కడున్నా క్షేమంగా ఉండాలి, ఎవరైనా కిడ్నాప్ చేస్తుంటారన్న వార్తలు వస్తున్నాయి, కాబట్టి నువ్వు కిడ్నాప్కి గురయ్యేటట్టుగా డ్రామా ఆడు, అప్పుడు మన బండారం బయటపడదని చెప్పడంతో అప్పుడు Sonam actually Siliguri వెళ్ళాలి, కానీ టైం లేకపోవడంతో యూపీ వెళ్ళింది. యూపీ నుంచి అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా ఈ గాజీపూర్కి దగ్గర వచ్చింది. అక్కడున్న దాబా దగ్గరికి వచ్చి ఏమీ తెలియనట్టు తన అన్నైన గోవింద్కి కాల్ చేసి నేను బతికే ఉన్నాను, ఇక్కడ ఉన్నానని చెప్పడంతో Sonam గురించి తెలిసింది. సోనంని పోలీసులు అప్పుడు అదుపులోకి తీసుకున్నారు. అంటే Raja Raghuvanshi హత్య చేయడానికి ముందు Sonam ఒక యువతిని హత్య చేయాలనుకుంది. ఒకవేళ Sonam ఒడ్డు పొడుగు, Sonam వయసున్న యువతి దొరుకుంటే Raja Raghuvanshi బతికిపోయాడే. కాకపోతే ఒక అమాయకురాలైన యువతి హత్య గురేది. ఆ యువతి ఎవరు ఏంటనేది మళ్ళీ అదొక కేసు అయ్యేది. ఎనీవే, మొత్తానికి Sonam, Raj Kushwaha ఇద్దరు ఖతర్నాక్ ప్లాన్ వేశారు. కానీ చట్టం నుంచి, పోలీసుల నుంచి తప్పించుకోలేకపోయారు. ప్రస్తుతం పోలీసుల దగ్గర ఇంకా 5-6 రోజుల టైం ఉంది. ఇంటరాగేషన్ కొనసాగుతుంది. ఇద్దరు బ్లేమ్ గేమ్ అయితే ఆడుతున్నారు. నువ్వు మాస్టర్ మైండ్, నువ్వు చేసావు, నువ్వు చేసావని. మేఘాలయ పోలీసులు కూడా ఇంటరాగేషన్ అది కొనసాగిస్తున్నారు. అన్ని విషయాలు రాబట్టడానికి ప్రయత్నిస్తున్నారు. పోలీసు కస్టడీ ముగిసేలోపు ఇంకెన్ని సంచలన విషయాలు, ఇంకెన్ని దిగ్భ్రాంతికరమైన విషయాలు బయటపడతాయో మనందరం వేచి చూద్దాం. ఆ వివరాలు తెలిసిన వెంటనే మీకు ఎప్పటికప్పుడు నేను అప్డేట్ ఇస్తూ వస్తాను. మరొక నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.